Voice over news channel के लिए
Hi, welcome to A P T V news.
दोस्तों, आज के इस वीडियो में हम आपको।
వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
దుష్ప్రచారం ఇకనైనా ఆపండి అన్నా రాంబాబు. తిరుమల క్షేత్ర వ్యవహారాలపై, లడ్డూ ప్రసాదంపై, మాజీ ముఖ్యమంత్రి ys Jagan మోహన్ రెడ్డి తిరుమల దర్శనంపై ప్రభుత్వం, అధికార పక్షం చేస్తున్న దుష్ప్రచారం ఇకనైనా ఆపాలని మాజీ ఎమ్మెల్యే, మార్కాపురం ysrcp సమన్వయకర్త anna rambabu హితవు పలికారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మార్కాపురం పట్టణం శ్రీ చెన్న కేశవ స్వామి ఆలయంలో ysrcp శ్రేణులతో కలిసి చంద్రబాబు నాయుడు చేస్తున్న దుష్ప్రచారపు పాపం నశించాలని కోరుతూ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడారు. తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకే చంద్రబాబు ప్రభుత్వం కంకణం కట్టుకున్నట్లుగా ఉందని ఆరోపించారు. భక్తుల మనోభావాలతో ముడిపడి ఉన్న అంశాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కూటమి నేతలు రాజకీయ ప్రయోజనాల కోసం రాద్ధాంతం చేయడం సరికాదన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడాన్ని పాలకులు కుట్రతో అడ్డుకోవడం సరికాదని, ఇదంతా ప్రజలు గమనిస్తున్నారన్నారు. A B T V news, Markapuram.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపూర్ నియోజకవర్గము హెడ్ క్వార్టర్ అయినటువంటి మార్కాపురంలో ఈ గ్రామ ఇలవేల్పు, ఈ ప్రాంత ఇలవేల్పు అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారిని ysr కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో పాటు ఈ సమాజ శ్రేయస్సు కోరుతున్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు స్వామి వారిని దర్శించుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. విషయం మనందరికీ తెలిసిందే. గత పది పన్నెండు రోజులుగా రాష్ట్రం యావత్తు ప్రధానంగా భక్తుల మనోభావాలు ఇబ్బంది పడే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలకు మంచి పద్ధతి కాదు, ఇది స్వస్తి పలకాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు దోషులు ఎవరు తప్పు చేసింటే ఆ లడ్డు ప్రసాదం తయారీలో ఉన్నటువంటి నెయ్యిలో నాణ్యత లేని నెయ్యిని ఎవరు చేసి ఉంటే వాళ్ళను ఆ దేవుడు తప్పగా శిక్షించాలని, ఈ ప్రజలకు, ఈ మనో భక్తులకు మనోభావాలకు ఎలాంటి విఘాతం కలగకుండా ఆ స్వామివారి ఆశీస్సులు అందించాలని చెప్పేసేసి ఈరోజు మేమందరం కూడా ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఈరోజు ఎవరి మనోభావాలు దెబ్బతింటం కూడా మంచి సంప్రదాయం కాదు. రాజకీయాలుంటే మనం రాజకీయాలు రాజకీయాలుగా చేసుకుందాం. భక్తులకు, ఒక మతానికి, ఒక కులానికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు ఇది అనేది ప్రతి ఒక్కళ్ళం కూడా గమనించాలనేది కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి మన కింద పనిచేసేటువంటి సిట్టో స్టాండో కాకుండా అత్యున్నతమైనటువంటి అత్యున్నతమైనటువంటి సుప్రీంకోర్టు ద్వారా ఈ ప్రక్రియను ఎంక్వైరీ జరిపించి ఎవరు తప్పు ఏదైనా జరిగి ఉంటే, తప్పు ఎవరన్నా చేసి ఉంటే ఆ సంబంధిత తప్పు చేసినటువంటి వ్యక్తులను నిరూపణ నిరూపిస్తే, నిరూపణ అయితే అది ఏ పార్టీ వాళ్ళైనా తప్పు తప్పే కాబట్టి అటువంటి వాళ్ళని శిక్షించాలనే కానీ ప్రజల మనోభావాలతోటి, భక్తుల మనోభావాలతోటి ఈ రీతిగా చేసుకోవడం అనేది సాంప్రదాయం కాదు, మంచి పద్ధతి కూడా.